లేఖన భాగాలు తెరిచి హగ్గయ్య రెండవ అధ్యాయము నాలుగో వచనము జెరుబ్బాబెలుతో సర్వోన్నతుడైన దేవుడు తెలియచేస్తా ఉంటున్నాడు, ధైర్యము తెచ్చుకుని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. ప్రైజ్ లార్డ్. ఈరోజు మనకి కూడా ఈ వాగ్దానాన్ని, ఈ మాటను దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకు అంటే మనం ఎన్నో రకాలైన పనులు మనం తలపెట్టి ఉన్నాము, ఎన్నో కార్యాలు మన కుటుంబంలో జరగాలని, ఎన్నో సమస్యల నుంచి విడుదల మనం పొందుకోవాలని, ఎన్నో భారభరితమైన భయంకరమైన పరిస్థితుల్లో నుంచి దేవాది దేవుడు మనల్ని లేవనెత్తాలని, నడిపించాలని మనం ఎంతో ఆశతో, ఆలోచనలతో మనం ధైర్యాన్ని కోల్పోతూ దిగులు పడుతున్న సమయంలో దేవుడు మనకిస్తున్న మాట, జెరుబ్బాబెలు నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదో, ధైర్యము తెచ్చుకో, నీ పని నువ్వు జరిగించు. ఎందుకో తెలుసా, నేను నీకు తోడుగా ఉండి నడిపిస్తానని దేవాది దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే బాధలు వచ్చినప్పుడు మనల్ని విడిపించేది ఆయనే కదా. శ్రమ దినము మన మీదకు వచ్చినప్పుడు మనము చేతకాని వాడిగా మిగిలిపోకూడదు. ఒకవేళ కృంగిపోతేనో, బాధపడిపోతేనో, వేదన పడిపోతేనే ఇంకా మనం దేవుని ఆరాధన చేసి ఏం ఉపయోగమో ఆయనే మనకు తెలియచేస్తున్నాడో. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా సరే ధైర్యము తెచ్చుకోమని, నేను లోకమును జయించి ఉన్నానని దేవుడు మనతో మాట్లాడుతుంటే, కొంచెం కాలము మీకు శ్రమ కలుగుతుంది, ఆ తర్వాత మిమ్మల్ని నేను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తానని దేవాది దేవుడు తెలియచేస్తా ఉంటుంటే మనము దిగులు పడాల్సిన అవసరం లేదు, మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజు మనుషులు కాదు మనకి తోడుగా వచ్చేది, జీవము కలిగిన దేవాది దేవుడే మనకు తోడుగా వస్తాను అని చెప్పేసి అంటున్నాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మీరేమి దిగులు పడదో. దావీదు ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి? గొర్రెలు కాచుకునేవాడు, కానీ ఏమయ్యాడో? ఇశ్రాయేలీలకి రాజుగా నిలబడ్డాడో. యోసేపు తన ప్రస్తుతం ఉన్న పరిస్థితి అన్నల చేత అమ్మబడ్డాడు, తృణీకరింపబడ్డాడో, కానీ ఐగుప్తులో ఆర్థిక శాఖ మంత్రిగా పిలువబడ్డాడు. దానియేలు ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి? దీనుడిగా సింహాల బోన్లో వేయబడ్డాడు, కానీ దానియేలు ప్రధానమంత్రి హోదాలో శ్రేష్టముగా దేవుని దగ్గర పిలువబడేవాడిగా ఉంటున్నాడు. ఈ రోజు వాక్యం వింటున్న ఎవరైనా సరే ఇప్పుడు దీనమైన పరిస్థితిలో ఉండొచ్చు, దారిద్ర్యమైన స్థితిలో ఉండొచ్చు, పేదవాడిగా నువ్వు ఉండొచ్చు, ఎన్నో కార్యాలు నీ కుటుంబంలో జరగ, ఎన్నో విషయాలు నీ పట్ల జరగక నువ్వెంతో బాధపడుతూ దిగులు పడుతూ, ఏంటో పాస్టర్ గారు ఏం అర్థం కాని భయంకరమైన పరిస్థితుల్లో నేను ఉంటున్నాను అని చెప్పేసి మీరు అనుకుంటా ఉండొచ్చు. కానీ మనము నమ్మిక కలిగిన దేవుడు, ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన తన చేతిని వదిలిపెట్టని విడనాడని దేవుణ్ణి మనమందరూ కూడా ప్రకటించే వారిగా ఉంటున్నాము. ఆయన దుఃఖాన్ని చూస్తాడో, నీ అప్పుల బాధలను చూస్తున్నాడు ఆయన, నువ్వు కుటుంబంలో పడుతున్న వేదనను చూస్తున్నాడో, నీవు అవమానాలు పొందుకుంటున్నావు, నిందలు పొందుకుంటున్నావో, విదేశాల్లో ఉండి క్షేమం లేక అయ్యో ఈ పని నేను చేసుకోలేకపోతున్నానండి, నేను ఇండియా రావడానికి అవకాశం లేదో, నా యజమానుడితో చాలా ఇబ్బందిగా ఉంటుంది, అక్రమ సమస్యలని, కోర్టు సమస్యలని, కుటుంబ సమస్యలని, ఆర్థిక ఇబ్బందులని, నా భర్త ఒక సమస్య, నా భార్య ఒక సమస్య, నా బిడ్డలు ఒక సమస్య, నేను ఎంతగానో కలవరపడుతున్నానండి, ఎవరికి చెప్పుకోమంటారు? ఎవరికి చెప్పుకున్నా కూడా అర్థం కాదు, పైగా నవ్వుతారు, హేళన చేస్తారు. కానీ సర్వోన్నతుడైన దేవాది దేవునికి మీరు చెప్పుకోండి. అనుకున్నది జరగట్లేదని మీరు బాధపడతా ఉంటున్నారేమో, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు పాస్టర్ గారని దిగులు పడతా ఉంటున్నారేమో, ఎంతోమంది నన్ను కలవర పెడుతున్నారని దిగులు పడుతూ బాధపడుతూ హేళన చెందుతూ ఉంటున్నారేమో. ప్రస్తుత పరిస్థితి నువ్వు అనుభవిస్తున్న కష్టము కష్టం అనేది కాదో, తర్వాత పూర్ణులుగా చేసి స్థిరపరుస్తానన్న దేవుని మాట ఎడల మీరు విశ్వాసాన్ని కలిగి ఉండండి. పన్నెండు సంవత్సరాల నుంచి ఒక భయంకరమైన రోగము చేత ఒక తల్లి బాధపడతా ఉంటుంది. అయినా సరే యేసయ్య దగ్గరికి వెళ్తే నేను పరిపూర్ణమైన కాపుదల పొందుకుంటాను అని చెప్పేసి పూర్ణమైన నమ్మిక కలిగి యేసయ్య దగ్గరికి వచ్చి మోకరించి ప్రార్థన చేసి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంది, పూర్తి స్వస్థతను పొందుకుంది. అది పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుము వంగిపోయిన స్త్రీ అయినా సరే, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర పడి ఉన్న రోగైనా సరే, చనిపోయిన యాయిరు కుమార్తె అయినా, చనిపోయిన నాయిని విధవరాలి కుమారుడైనా, చనిపోయిన లాజరైనా, ఈరోజు నీవైనా నేనైనా ఏ స్థితిలో ఉన్నావో, ఎలా పడిపోయావో, ఎలాంటి దారుణమైన పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి దయనీయమైన పరిస్థితిలో ఉంటున్నావో, what ever నీ సిచ్యువేషన్, నీ ప్రాబ్లం అంతటిని కూడా ఒక్కసారి పక్కన పెట్టి నడిపించే దేవుని వైపు, స్థిరపరిచే దేవుని వైపు, మన ప్రతి సమస్య కూడా పరిష్కారాన్ని తెలియచేసే జీవాధిపతి వైపు గనక చూస్తే, క్రీస్తును గనక మీరు అంగీకరించి గనక ఆయన వెనక గనక మీరు నడవగలిగితే పరలోక రాజ్యములో రాజుగా మనం పిలువబడతాము, పరలోక రాజ్యములో రాణిగా మనం పిలువబడే గొప్ప భాగ్యాన్ని మనం పొందుకుంటాము. పాస్టర్ గారు, ఈ కష్టాలను తట్టుకోలేకపోతున్నాం. ఎస్, మనుషులకు వస్తున్న కష్టాలే తప్ప నీకు ఏ సమస్యను కూడా అనుమతించట్లేదు. అప్పులు మనుషులకు ఉంటున్నాయి, వ్యాధులు మనుషులకు ఉంటున్నాయి. అయ్యో నేను ఎదుర్కొంటున్న కష్టాలు ఎవరికీ లేవనుకుంటున్నావా? పొరపాటే. కానీ దేవుడు మనకు ఒక శ్రేష్టమైన పరిష్కారాన్ని ఇవ్వబోతున్నాడు. యోసేపు జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలు వచ్చినాయండి, ఎన్నో శ్రమలను అనుభవించాడు. కానీ తాను కొంత సమయం మాత్రమే కష్టాన్ని అనుభవించాడు. అధికమైన దీవెన, అధికమైన ఆశీర్వాదము. కేవలం ఒక పదమూడు సంవత్సరాలు కష్టాన్ని అనుభవించాడేమో, కానీ డెబ్బై సంవత్సరాలకు పైగా, ఎనభై సంవత్సరాలకు పైగా నూరంతల కృపను పొందుకోలేదా యోసేపు? ఈరోజు మీతో కూడా అదే చెప్తున్నాను. దేవుడు మనకు ఏదో ఒక పాఠాన్ని నేర్పించాలని ఆయన సిద్ధపడుతున్నాడో, ఆయన మన పట్ల ఏదో ఒక ఆలోచన కలిగి ఉన్నాడో, ఆ ప్రణాళిక కోసం మనమందరం సిద్ధపాటు కలిగి ఉందామో. ఎలా చేయాలి పాస్టర్ గారు, నాకు ప్రార్థన తెలీదు అని చెప్పేసి అంటున్నారేమో. ఏమీ లేదు బ్రదర్, ఏమీ లేదు సిస్టర్, చక్కగా మోకరించండి. ప్రభువా నీవే నాకు దిక్కు, ఇంకా నాకు ఏ దిక్కు లేదు, నీవే నాకు దిక్కు ప్రభువా. అపజయాల్ని విజయాలుగా మార్చేది నీవే, మోసుకుపోయిన ద్వారాలు తెరవగలిగింది మీరే, నీ జీవంలో ఉంటున్న బ్రతుకుని ఉజ్జీవంలోకి నడిపించగలిగింది కేవలం మీరే ప్రభువా అని చెప్పేసి గనక మీరు మోకరించి ప్రార్థన చేయగలిగితే గనక దేవుడు తన కృపనిచ్చి నడిపించడానికి ఆయన తప్పక సిద్ధంగా ఉంటున్నాడు. మరి మీరు ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేస్తున్నామని చెప్తా ఉంటున్నారు, కానీ నిజమైన ప్రార్థన చేయలేని బిడ్డలుగా మార్చబడుతున్నారు. మీరు ప్రార్థనలో ఉన్న శక్తి తెలియక, ప్రార్థనలో ఉన్న ఆశీర్వాదం తెలియక, ప్రార్థనలో ఉన్న కృప తెలియక మీరు ప్రార్థించలేని బిడ్డలుగా ఉంటున్నారు. అందుకే మీకు మరొకసారి హెచ్చరిక చేస్తూ నేను చెప్పగలను, గనక మనమందరం కూడా కలిసి ప్రార్థన చేయగలిగితే దేవుడే తన కృపనిచ్చి నడిపించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఎవరితో చెప్పుకున్నా, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే మన బాధను తీర్చేవారు కాదండి. కానీ మనము మోకరించి దేవాది దేవునితో గనక మనం చెప్పుకోవడం, ప్రార్థన చేయడం మొదలు పెడితే గనక దేవుడే కృపనిచ్చి నడిపించడానికి, దేవుడే తన ప్రేమ ద్వారా మనల్ని నిలబెట్టి నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నారు గనక మరి ఈ క్షణం నుంచైనా, ఈ నిమిషం నుంచైనా సరే తప్పక మనం అందరం కూడా ప్రార్థన చేసే బిడ్డలుగా ఉందాం కదా. ఒక స్త్రీ ఉన్నది, తన దగ్గర ఏమీ చేయడానికి ఏమీ లేదు, కానీ కేవలం ఒక చిన్న నూనె కుండతోనే దేవుడు అద్భుత కార్యాలు జరిగించాడు. ఈరోజు మీతో కూడా నేను అదే చెప్తున్నాను. ఈ శ్రమలని, నిందలని, హేళనలని, అవమానకరమైన జీవితాలండి, నేను బ్రతుకున్నాను కానీ ఏదో జీవోత్సవంలాగా బతుకుతున్నాను పాస్టర్ గారు అని చెప్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బయటి వారికి చెప్పుకోవడం మానేసి, నీ స్నేహితులకి, బంధువులకి, నీ చుట్టుపక్కల వారికి చెప్పుకోవడం మానేసి, దైవ సేవకుడితో మోకరించి ప్రార్థన చేయి. నువ్వు తప్పకుండా దేవాది దేవునితో కలిసి నువ్వు ప్రార్థన చేస్తే గనక తలుపులు మూసుకో. ఏ మాటలైతే మీకు తెలియజేస్తూ ఉంటున్నామో మీరు కలిసి ప్రార్థన చేయగలిగితే సమృద్ధి అయిన కృపను దేవుడు దయచేస్తాడు. సమృద్ధి కలిగిన ప్రేమను దేవుడు మీ కుటుంబాల్లో దయచేస్తారు. ఎలాంటి కష్టమైనా, ఎలాంటి నష్టమైనా, ఎలాంటి ఇరుకైనా, ఎలాంటి వేదనకరమైన పరిస్థితులైనా సరే తప్పకుండా దేవుని కృపతో మనమందరం కూడా నింపబడాలని, నడిపించబడాలని ప్రార్థన పూర్వకంగా దేవాది దేవుని సన్నిధిలో మనం మోకరించి ప్రార్థన చేద్దామా? మీ కుడిహస్తం ఆయన వైపు చాచి మీ దగ్గర ఉంటున్న ఆయిల్స్ తీసుకొని తప్పకుండా నాతో పాటు కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తారా? ఏక మనస్సును కలిగి ప్రార్థన చేస్తారా? దేవుడు తన ఆత్మతో, దేవుడు తన కృపతో మనందరినీ నడిపించేలాగున కలిసి మనమందరం ప్రార్థన చేద్దాము. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, మరొక మారు మీరు మమ్మల్ని నడిపించి, స్థిరపరిచి, కృపనిచ్చి, ఆశీర్వదించి, ప్రేమతో, సంతోషముతో, సమాధానముతో మీరు మమ్మలను నడిపించినందుకు మీకు స్తోత్రములు తండ్రి. బిడ్డల కుటుంబాలు దీవించిన దేవా, ఎన్నో బలహీనతల సమయంలో, ఎన్నో వేదనకరమైన పరిస్థితుల్లో మీరు మీ బిడ్డలకు తోడై ఉన్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఈ భయంకరమైన కరోనా సమయంలో ప్రభు నీ బిడ్డలకి మీ కాపుదల మీరు అందించి స్థిరపరిచి ఆశీర్వదించండి. విదేశాల్లో ఉంటున్న మా ఆత్మీయ కుటుంబాలకు మీ క్షేమాన్ని మీరు దయచేయండి. మా దేశంలో అనేక రాష్ట్రాల్లో ఉండి వాక్యాన్ని వింటున్న ప్రతి కుటుంబాలు కూడా బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప దయచేయండి ప్రభువా. ఉదయకాలపు లైవ్ ఆరాధనలో మీరు మాకు తోడయ్యుండి, రాత్రికాలపు లైవ్ ఆరాధనలో మీరు మాకు తోడయ్యుండి ప్రభువా. అలాగే వైద్యులకు, పోలీసులకు, కార్మికులకు, ప్రభుత్వాలకు మంచి జ్ఞానాన్ని మీరు దయచేయండి ప్రభువా. అప్పుల బాధలో ఉంటున్న వారికి విడుదల మీరు దయచేయండి. తాగుడు జీవితం నుంచి, వ్యభిచార జీవితం నుంచి, పాప జీవితం నుంచి, ప్రతి దురాత్మ శక్తి నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి, ఏ తాగుడైతే బిడ్డలు జీవిస్తూ ఉంటున్నారో వాటి నుంచి పూర్తి విడుదల కుటుంబాలకి మీరు అనుగ్రహించి ఆశీర్వదించండి. ఏదైతే బిజినెస్లో వాళ్ళు జై జీవితాన్ని కలగాలని ఆశపడుతున్నారో ప్రభువా, వారి పట్ల మీ అద్భుత కార్యాలు మీరు జరిగించి స్థిరపరిచి కృప దయచేయమని. మీరే దిక్కు అని మా వేదనలను గొప్ప దీవెనగా మార్చగలిగింది కేవలము మీరే అని ప్రభువా మేమంతా వేశారుతూ ప్రార్థిస్తూ వేడుకుంటూ ఉండగా నాయన ఒక్కసారి మీ జయాన్ని మీరు మాకు అందించి ఆశీర్వదించి కృపతో క్షేమముతో బిడ్డల కుటుంబాలన్నింటినీ నింపి దీవించి బలమును దయచేసి ఆశీర్వదించుమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. తప్పకుండా వాటన్నిటి విషయమే ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేవారిగా ఉంటాము. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి, బంధువులకి తప్పకుండా ఈ వాక్యాన్ని గురించి తెలియచేయండి. దేవుని మందిర నిర్మాణాల కోసము సహకారులుగా ఉంటున్న ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించునుగాక. ప్రతిరోజు ఉదయకాలపు లైవ్ అలాగే రాత్రికాలపు లైవ్ ఆరాధనలో మనమందరూ కూడా కలిసి దేవుని నామాన్ని గణపరుస్తూ మహిమపరిచే వారిగా ఉందాం. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలు దీవించునుగాక. ఆమెన్.